Welcome to B6 News. ABVP అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వారు నిర్వహిస్తున్న ఖేల్ ఉత్సవ క్రీడలకు ముఖ్య అతిథిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ క్రీడా ప్రాంగణానికి విచ్చేసిన భారత రాష్ట్ర సమితి యువజన నాయకులు సిరికొండ ప్రశాంత్ ఘనంగా స్వాగతం పలికిన క్రీడాకారులు, ఏబీవీపీ నాయకులు. ఈ క్రీడలను పెట్టాలని ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెబుతూ, క్రీడలు ఆడటానికి విచ్చేసిన ప్రతి ఒక్క ఆటగాడిని ఉద్దేశించి, ఆటలు మన శరీరానికి ఎంతో దోహదపడుతుంది. కొంత సమయాన్ని కేటాయించి ఆటలు ఆడాలని కోరుకుంటూ, ఈ యొక్క క్రీడలు పార్టీలకు అతీత అభిమాన పిలుపు మేరకు రావడం చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ, ఇలా అందరి కోసం ఎన్నిసార్లు అయినా నిర్వహిస్తున్న కమిటీ సభ్యులను తెలియజేసి, ఎలాంటి ఆట మీరంతా మంచితో మమేకమై ఆడుకోవాలని కోరుకుంటున్నానని అన్నారు.
ప్రాతినిధ్యం వహించండి.
Chest number 2 also.
Okay, thank you sir.
ఒక్క నిమిషం, వెనకకు వెనక జరగండి. ఏయ్, మీరు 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 ఇంకా వెనుక జరగండి బ్రదర్స్, మీరు వెనుక జరగండి ఇంకా.
మీరు వేయండి, నువ్వు చెప్పించిన హెడ్స్ టైల్ చూపించు.
మీరు.
Heads. Toss win by Sun Valley School, Oxford, sorry, Oxford School. Okay, all the best. Thank you sir, thank you. మీరు
జై తెలంగాణ. ఉద్యమాలు చేసి చేసి, పోరాటం చేసి చేసి, ఏం మాట్లాడాలన్నా ముందు జై తెలంగాణ అనడం మాకు అలవాటైంది, ఆనవాయితీ అయింది. ఇక్కడ ఈ ఏబీవీపీ క్రీడోత్సవాలు అని నాకు ఫోన్ చేసి, తమ్ముడు, మేము ముఖ్య అతిథిగా రావాలన్నప్పుడు తప్పకుండా వస్తా, ఇది రాజకీయాలకు అతీతంగా నేను ఇక్కడ వస్తా అని చెప్పడం జరిగింది. ఈ స్పోర్ట్స్ మీట్ హర్షవర్ధన్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన హర్షవర్ధన్ రెడ్డి గారికి, స్వాగత సమితి భూపాలపల్లి స్పోర్ట్స్ మీట్ డివైఎస్ఓ గారికి, డిఈఓ గారికి, రాజ్ కుమార్ గారికి, శ్రీరంగి రమేష్ గారికి, రాజయ్య గారికి, ప్రేమ్ గారికి, మిగతా పెద్దలకి, మా బండారు రావణ గారికి, ఈ స్పోర్ట్స్ మీట్ ఆర్గనైజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా శుభాభినందనలు. క్రీడోత్సవాలు అంటే పిల్లల్లో దాగి ఉన్న నైపుణ్యాన్ని, హలో, వాళ్ళ క్రీడా శక్తిని బయటికి తీసి వాళ్ళ మీద వాళ్ళకి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగడానికి మరియు సమాజంలో వాళ్ళ క్రీడల్ని గుర్తించి మున్ముందుకి తీసుకెళ్ళడానికి ఇదొక మంచి వేదిక. ఇలాంటి వేదికలు నిర్వహిస్తూ రెగ్యులర్గా పిల్లల్లో శారీరకంగా దౌర్బల్యం పెరగడానికి, మానసికంగా ఉల్లాసంగా ఉండడానికి ఇలాంటివి ఎన్నో కొనసాగించాలని వీరికి మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా రాజకీయాలకు అతీతంగా, అంటే మాజీ స్పీకర్ గారు భూపాలపల్లి నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజల్ని తన మనుషులుగా, ఈ జిల్లాని తన కుటుంబంగా భావించారు కాబట్టి రాజకీయాలకు అతీతంగా ఎవ్వరు ఎప్పుడు ఏది కావాలన్నా మా శాయశక్తులా తప్పకుండా వాళ్ళ కోసం సహకరిస్తామని మరొకసారి విన్నవించుకుంటూ, పిల్లలందరూ మీ మీ క్రీడల్లో ప్రతిభ కనపరిచి, ఓటమి గెలుపుకు నాందిగా భావించి, ఓడిపోయిన వాళ్ళు చిన్నబుచ్చుకోకుండా ఇంకా అకుంఠిత దీక్షతో ఇంకా ఎక్కువ సాధన చేసి నెక్స్ట్ టైం గెలవడానికి కృషి చేయాలని మీ అందరికీ మరొకసారి ఆల్ the best చెప్తూ, ఈ క్రీడోత్సవాలు నిర్వహిస్తున్న వారందరికీ మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ, కొంచెం నా ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఎక్కువ సమయం తీసుకోను, 1 అవుతుంది, పిల్లలకు కూడా భోజన టైం అవుతుంది కాబట్టి మీ టైం ఎక్కువ తీసుకోకుండా ఇది ముగిస్తున్నాను. Thank you.